Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
విద్యార్థులు వర్షానికి తడవకుండా తన కారులో ఎక్కించుకొని తీసుకెళ్లిన కలెక్టర్. మఠంపల్లి, చౌటపల్లి చెరువులను పరిశీలించిన సూర్యాపేట జిల్లా collector Tejas Nandlal Pawar. Mega digital news, Telangana రాష్ట్రం. మఠంపల్లి రఘునాథపాలెం రోడ్డులో మఠంపల్లి బ్రిడ్జి వద్ద నీరు పొంగి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రఘునాథపాలెం గ్రామ మోడల్ స్కూల్ విద్యార్థులు వాగు దాటేందుకు ఇబ్బంది పడుతున్నాడాన్ని చూసి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ గమనించి తన కారులో ఎక్కించుకుని మఠంపల్లి మోడల్ స్కూల్కు క్షేమంగా తీసుకెళ్లారు. ఒకవేళ రాత్రి వరకు వరద తగ్గకపోతే రాత్రికి భోజనం ఏర్పాటు చేసి, వర్షం తగ్గిన తర్వాత వాహనం ఏర్పాటు చేసి విద్యార్థులను వారి ఇంటికి పంపించాలని అధికారులను ఆదేశించారు. విద్యార్థుల పట్ల జిల్లా కలెక్టర్ చూపించిన ప్రేమ, శ్రద్ధలపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. జిల్లా కలెక్టర్ స్వయంగా తన కారులో తీసుకువెళ్లి పాఠశాలలో వదలడమే కాకుండా క్షేమంగా తిరిగి వారి ఇళ్లకు చేరేలా తీసుకున్న శ్రద్ధ నిజంగా గొప్ప విషయం. అంతకుముందు జిల్లా కలెక్టర్ మఠంపల్లి మండలం చౌటపల్లి గ్రామంలో మేళ్ల చెరువు వెళ్లే రోడ్డు బ్రిడ్జిపై చెరువు నుండి నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ప్రజలు బ్రిడ్జిపై నుండి వెళ్లకుండా గ్రామ పంచాయతీ సిబ్బంది అక్కడే ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. హుజూర్ నగర్ ఆర్డీఓ శ్రీనివాసులు, మఠంపల్లి తహసీల్దార్ మంగా రాథోడ్, అధికారులు, సిబ్బంది తదితరులు కలెక్టర్ వెంట ఉన్నారు.